Hi friends, welcome to our YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు అండి. ఈరోజు మన వీడియో చేసేటప్పటికి దీపావళి పండుగ గురించి మన యూట్యూబ్ ఛానల్లో మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకి వచ్చేసాను.
శ్రీరాముడి విజయం, లార్డ్ రామాస్ విక్టరీ. రావణాసురుణ్ణి సంహరించి 14 సంవత్సరాల వనవాసం పూర్తి చేసుకుని శ్రీరాముడు సీతాదేవి, లక్ష్మణుడితో కలిసి అయోధ్యకు తిరిగి వచ్చిన రోజు ఇది. శ్రీరాముడు తిరిగి వచ్చిన ఆనందంలో అయోధ్య ప్రజలు తమ నగరాన్ని దీపాలతో అలంకరించి, బాణసంచా కాల్చి అద్భుతమైన స్వాగతం పలికారు. అప్పటి నుండి చెడుపై మంచి సాధించిన విజయాన్ని గుర్తు చేస్తూ వెలుగుతో చీకటిని పారదోలడానికి ప్రతీకగా దీపావళిని జరుపుకోవడం ఒక ఆచారంగా మారింది. 2. నరకాసుర సంహారం, కిల్లింగ్ ఆఫ్ నరకాసుర. నరకాసురుడు అనే రాక్షసుడు తన పీడతో దేవతలను, ప్రజలను బాధించేవాడు. ఆశ్వయుజ బహుళ చతుర్దశి రోజున, దీపావళికి ముందు రోజు వచ్చే నరక చతుర్దశి, శ్రీకృష్ణుడు తన భార్య సత్యభామ సహాయంతో నరకాసురుణ్ణి సంహరించాడు. నరకాసురుడి పీడ విరగడైనందుకు ప్రజలు సంతోషంగా మరుసటి రోజున అమావాస్య రోజున దీపాలు వెలిగించి సంబరాలు చేసుకున్నారు. ముఖ్యంగా పై వెలుగు, చెడుపై మంచి, అజ్ఞానంపై జ్ఞానం సాధించిన విజయానికి ప్రతీకగా జరుపుకుంటారు. ఈ పండుగ రోజున సాయంత్రం వేళ మహాలక్ష్మీదేవిని పూజించడం ఆచారం. దీనివల్ల ధనం, సంపద, అదృష్టం కలుగుతాయని భక్తులు నమ్ముతారు. ఈ విధంగా దీపావళి పండుగ కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, ధర్మాన్ని నిలబెట్టడానికి జరిగిన చారిత్రక విజయాలకు, ఆధ్యాత్మిక విలువలకు నిదర్శనం.
ఈరోజు ఈ వీడియోలో దీపావళి పండుగ గురించి నాకు తెలిసిన కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే మీ అందరికీ తెలియజేశాను. ఈ వీడియో కానీ మీ అందరికీ నచ్చితే please like, share and subscribe మన యూట్యూబ్ ఛానల్. మళ్ళీ మరొక కొత్త వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకు వస్తాను. అప్పుడు దాకా బాయ్ బాయ్.